ప్రేమ అనేది అందరూ ఒకే విధంగా వ్యక్తం చెయ్యలేరు. కొంతమంది హగ్ చేస్తారు, కొంతమంది కేవలం కష్టపడతారు. ఈ కథ ఒక అబ్బాయి తన తండ్రిని అసలు అర్థం చేసుకోలేకపోయిన ఒక కొడుకు. తరువాత ఒక చిన్న సంఘటన వల్ల తండ్రి ప్రేమ ఎంత గొప్పదో తెలుసుకున్న అనుభవం. ఒకసారి వింటే మీరు కూడా మీ నాన్నని కౌగిలించుకోవాలనుకుంటారు. నాకు చిన్నప్పటినుంచి నాన్న అంటే భయమే ఎక్కువ, ప్రేమ కంటే కూడా. అతని ఆజ్ఞాపించే గొంతు, కఠిన నిబంధనలు, నీవు సరైనదే చెయ్యాలి అనే తత్వం నన్ను అతనికి దూరం చేసింది. నాన్నకు అస్సలు టైముండేది కాదు. ఉదయాన్నే వెళ్తాడు, రాత్రి వస్తాడు. కలవాలంటే ఆయన బెడ్రూం తలుపు ముందే ఆగిపోవాల్సి వచ్చేది. ఒకసారి స్కూల్ ఫంక్షన్, అందరి తల్లిదండ్రులు వచ్చారు. నా స్నేహితుడు రామ్ నాన్న గుండెలపై చేతివేసి నిలబడ్డాడు. నేను కుడివైపు చూశా, నాన్న రాలేదు. ఆ రోజు రాత్రి ఆయనను చూసినప్పుడు తలమీద చెయ్యేసి నెమ్మదిగా అన్నాడు, బాగా నటించావు నువ్వు. అయినా నేను చిరునవ్వు నవ్వలేకపోయా. ఎందుకంటే నా కోరిక ఆయన రావడమే. కాలం గడిచింది. ఇంజనీరింగ్ చివరి సంవత్సరం. ఒకరోజు ఇంటికి అర్ధరాత్రి వచ్చినప్పుడు తలుపు వేసే ముందు రూంలో లైట్స్ వెలగడం లేదు. కాని లోపల ఎవరో ఉన్నారు. ఓ చిన్న బల్బు వెలుగులో మా నాన్న కనిపించాడు. ఒంటరిగా నా చిన్ననాటి ఫోటోలు చూస్తున్నాడు. నా ఫస్ట్ డ్రాయింగ్, నా ఫస్ట్ బహుమతి, నా స్కూల్ రిపోర్ట్ కార్డ్స్ అన్నీ చేతిలో పట్టుకున్నాడు. తన చేతుల్లో మెత్తగా తడిసిన కాగితాలు అన్నీ సేఫ్గార్డ్ చేసి పెట్టుకున్నాడు. ఆ రోజు మొదటిసారి నాకు తెలిసింది, నాన్న ప్రేమించాడు, కాని చెప్పలేదు. నాన్న పట్టుకున్నది నా రిపోర్ట్ కార్డు కాదు, నా జ్ఞాపకాలే. ప్రేమకి మాటల అవసరముండదు. కొన్నిసార్లు మౌనమే మాటల కన్నా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. మీ నాన్న ఎప్పుడైనా ప్రేమ చూపించలేదు అనిపిస్తే ఇవాళ ఒక్కసారి గుర్తుచేసుకోండి. తను రోజూ మీరు నిద్రపోయాక మీ తల దగ్గరికి వచ్చాడేమో, మీ భవిష్యత్తు కోసం తన కలల్ని త్యాగం చేసుంటాడేమో. ఈ కథ మీ మనసును తాకిందా? మీ నాన్న గురించి ఏ జ్ఞాపకం గుర్తొచ్చింది? కామెంట్లలో రాయండి. లైక్ చేయండి. ఒక తండ్రికి తన పిల్లల ప్రేమను తెలియచేసేందుకు ఇది సరైన వేదిక.